శ్రీ లక్ష్మీరెడ్డి ఇటుపోయిండు సచ్చాడు, పొద్దున పోయిందంట. సేని పోతా అని చెప్పి ఎటుపోయిండు, ఇంతలో పంపు చాలా ఎతుకులాడుతుంది. మా పెద్దమ్మ ఇంటికి పోయిందా, అత్త ఇంటి చిన్న తల్లి.
మీ అల్లుడు వచ్చినాడే రాలేదా? ఒకవేళ వస్తే తొందర ఇంటికి రమ్మని చెప్పు.
తప్పకుండా
ఇక్కడ కూడా లేడే, మా చిన్నమ్మ ఇంటికి పోయిండేమో చూద్దామండు. ఓ చిన్నమ్మ, మా ఇంటి ఆయన వచ్చినాడే, రాలేదా?
రాలేదమ్మా.
ఒకవేళ వస్తే తొందరగా ఇంటికి రమ్మని చెప్పు.
ఏమ్మా మొగుడు రాకేమమ్మా?
ఇక్కడ కూడా లేడే, మా అత్తమ్మ ఇంటికి పోయిండేమో చూద్దాం. ఓ అత్తమ్మ,
ఇక్కడికి
మీ మీ కొడుకు వచ్చినాడే, రాలేదా?
రాలేదమ్మా. రాలా.
ఒకవేళ వస్తే తొందరగా ఇంటికి రమ్మని చెప్పు.
తప్పకుండా.
సచ్చినోడు పొద్దుననంగా పోయిండు, ఇంత మటు కంపోజాల ఏడదాకా పొరలాడుతుండో ఏమో. ఎన్నాళ్ళు చేయాలి రై మా ఇద్దరు సంసారం.
ఇది చూడు, అట్లే ఇటు ఆ జనరాజ్యం దొంగ రాజ్యం చూడు, తాగి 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 కూర్చోపోయాను చూడు సాధు. పొద్దున మునగ పోయినంట. మరి ఆయన నుంచి నాగిపాలెం పోయిండు, vithalapuram పోయిండు, చచ్చి కొట్టుపోయిండబ్బా.
Hello hello.
Right.
వత్తండమ్మా సచ్చినోడు.
ఏ రత్తాలు, ఏం చేస్తున్నావే నా బంగారు కొండ?
ఆ బియ్యం జరుగుతున్నామా?
ఈ రోజు కూలికి పోలేదేందే?
రోజు కూలికి పోయి పోయి ఒళ్ళంతా నొప్పులు ఉన్నాయి మామ.
నీకు ఒళ్ళు నొప్పులైతే నాకు సారాకి డబ్బులు ఎవరిస్తారే?
నీకు సారాకు డబ్బులు కావాలరా? మా అమ్మగారు ఇచ్చిన అరెకర పొలము నీ సారాకు అమ్ముకుంటివి, మీ అమ్మగారు ఇచ్చిన అరెకర పొలము నీ సారాకు అమ్ముకుంటివి, కందులు అమ్ముకుంటివి, పత్తి అమ్ముకుంటివి, మిరప అమ్ముకుంటివి, ఆఖరికి నా పట్టు చీరలు కూడా అమ్ముకుంటివి గారా.
ఎంత మాట అన్నావే రత్తాలు, నన్ను ఏమైనా అనుగాని నా సారానంటే మాత్రం ఒప్పుకోను.
అసలు నీకు సారా ఎక్కడ దొరుకు అసలు నీకు సారా ఎక్కడ దొరుకుతుందిరా?
మా చంద్రబాబు నాయుడు పుణ్యాన గుడికాడ మందుంది, బడికాడ మందుంది, ఈ సందులో మందుంది, ఆ సందులో మందుంది. మమ్మల్ని ఎవరు ఆపేది?